గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుండటంతో దివిసీమ ప్రజలు వణికిపోతున్నారు. కరకట్ట దిగువన ఉన్న ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఇప్పటికే అందర్నీ అప్రమత్తం చేసిన అధికారులు ముంపు బాధితుల్ని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు.
ప్రకాశం బ్యారేజీ నుంచి పరవళ్లు తొక్కుతూ వస్తున్న కృష్ణా వరద దివిసీమను కునుకు లేకుండా చేస్తోంది. పులిగడ్డ అక్విడక్ట్ వద్ద ఇప్పటికే 20 అడుగులు దాటి వరద ప్రవహిస్తోంది. ప్రవాహ ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉండడంతో ముంపు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. వారిని పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు చేశారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని కె కొత్తపాలెం, దక్షిణ చిరువోల్లంక, పాత ఎడ్లంక, పులిగడ్డ, ఆముదార్లంక, అవనిగడ్డలో మొత్తం 6 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. మోపిదేవి మండలం ఉత్తర చిరువోల్లంక వద్ద లాకుల నుంచి వరద నీరు కరకట్ట లోపలికి వస్తుంది.
మేము కంద వేసాం, పసుపు వేసాం. గతం కన్నా ఈసారి ఎక్కువ వస్తుంది అంటున్నారు వరద. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పంట రావాలంటే ఇంకా 3 నెలలు పడుతుందండి. అయితే ఖర్చు ఎకరానికి 30,000 దాకా అయింది, కందకు కానీ పసుపుకు కానీ అండి. అది.
కృష్ణానది కరకట్టపై లాకులున్న చోట ఇబ్బంది ఉన్న ప్రాంతంలో ఇసుక బస్తాలను అధికారులు సిద్ధంగా ఉంచారు. అమావాస్య పోటు వల్ల సముద్రంలో వరద నీరు నిదానంగా కలుస్తుందని అధికారులు చెబుతున్నారు.
ఇంకనూ వాటర్ పెరిగే కొద్దీ మేము మా ఇరిగేషన్ ఆర్సీ టీం అంతా పర్యవేక్షిస్తూ సేఫ్ గార్డ్ చేయడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. లంకల్లో ఉన్న రైతులు కానివ్వండి, స్థానికులు కానివ్వండి, దయచేసి లంకల్లో ఉండకుండా మాతో రెవెన్యూ టీంతో, పోలీస్ టీంతో, మా టీంతో సహకరించి అందరూ బయటికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు
గతంలో జరిగిన విపత్తుల్ని దృష్టిలో ఉంచుకుని దివిసీమ ప్రజలు అధికారులకు సహకరించాలని, పునరావాస కేంద్రాలకు వెళ్లాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రజలను కోరారు.